నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి అన్న అక్క, మేము అధికారంలో ఉన్నప్పుడు రైతుల్ని ఏ విధంగా పట్టించుకున్నాం అనేది రైతు అన్నలకు అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అంతా కూడా తెలుసు. chandrababu నాయుడు ఇదే ఈ కూటమి అధికారంలోకి వచ్చి పట్టుమని ఎన్ని రోజులైందా, ఈ సందన్నే మొదలుపెట్టినాడు మా యొక్క పేపర్లో, అదే సాక్షి పేపర్ అని మేము ఎట్లా సంపాదించుకున్నాములే అంటే తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని సాక్షి పేపరు సాక్షి టీవీ పెట్టుకొని ఇటాటి అవులే రాతలు రాస్తున్నాము. కూటమి సింబల్ అయితే వేశాడు. ఏంది కథ ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ తప్పకుండా చేద్దాం. మేము 2019 నుంచి 2024 వరకు రైతులకు ఎటువంటి హామీలు ఇచ్చినాము, ఎటువంటి నెరవేర్చినాము అనేది కూడా నేను ఒక చిన్న వీడియో విశ్లేషణ చేస్తా. తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. పెట్టుబడి గండం అంట, ఓకే, పెట్టుబడి గండం, అప్పు పుట్టక సర్కారు సహాయం కోసం రైతన్న ఎదురు చూపులు, ఏటా 20,000 ఇస్తామని మేనిఫెస్టోలో కూటమి హామీ, రైతు భరోసాను అన్నదాత సుఖీభవగా మార్చటం మినహా సహాయం ఏది? అన్నదాతకు తొలి విడత సహాయం ఎప్పుడిస్తారో చెప్పలేని దుస్థితి, సాగు ఖర్చుల కోసం వడ్డీ వ్యాపారుల చుట్టూ తిరుగుతున్న రైతన్నల ప్రదక్షిణలు. ఇప్పుడు chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఎన్ని రోజులైంది, ప్రమాణ స్వీకారం చేసి ఎన్ని రోజులైంది అంటే గతంలో కూడా రైతన్నలు వడ్డీ వ్యాపారాల చుట్టూ తిరుగుతున్నటువంటి మాట వాస్తవమే కదా. వీళ్ళు వచ్చామన్నా ఒక 2-3 నెలలు 4 నెలలు అయిందా? జగనన్న ఏమన్నా ఇంతకుముందు 2014 2019 నుంచి 24 వరకు ఇంటికే ఎత్తుకొని పోయి ఇస్తా ఉన్నాడా? వీళ్ళు వడ్డీలు వ్యాపారస్తుల చుట్టూ తిరగలేదా అనేది కూడా మనం చేద్దాం తప్పకుండా. ఎందుకంటే మా పార్టీకి ఇక్కడ డ్యామేజ్ జరుగుతూ ఉన్నది కాబట్టి, మా సాక్షిలో రాసినటువంటి రాతలు మాకు డ్యామేజ్ కాబట్టి మా విశ్లేషణ చేస్తాం. నాడు హామీ కంటే మినహా పెట్టుబడి సహాయం అందించిన జగన్ ఏటా సగటున 51.50 లక్షల మందికి 13,500 రూపాయల చొప్పున సహాయం జమ, భూ యజమానులతో పాటు అటవీ దేవాదాయ కౌలు రైతులకు సహాయం. అంటే ఈడేమి ఇచ్చినాడు, అందుకే పాస్బుక్ల మీద మా అమ్మేసుకున్నాము, రైతులకు ఆ భూములు ఏటా చేశాము. ఈ మీ రైతులకి ఈ పక్క నుంచి ఈ పక్కకి సరిహద్దులు ఏవైతే ఉంటాయో ఆ సరిహద్దుల మధ్యలో రాళ్ళు వేసుకున్నాము. అందుకే మాకు 151 స్థానాల నుంచి 11కి ఇచ్చింది. మనకెందుకు రా ఇచ్చింది రే అవులే? 151 స్థానాల నుంచి 11 స్థానాలకు మనం దేనికి దిగజారినాం అనేది కూడా ఒక్కసారి మన సాక్షి పేపర్ కానీ టీవీ కానీ ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా రెండు కానీ చూసుకోవాలి. 2019 నుంచి ఏదే 2019 నుంచి 24 వరకు మనం ఏమి హామీలు ఇచ్చినాము, ఏమి నెరవేర్చినాము చూద్దాం ఒకసారి. అంటే ఇది మన మేనిఫెస్టో, నేను సీమరాజా తయారు చేసినటువంటి ప్రకటన కాదు ఇది. మా జగనన్న లోపల కూర్చొని తెల్లవారుజామున 3 గంటలకు లేచి రాసినటువంటి మేనిఫెస్టో. ఇదే మేనిఫెస్టోని ఎంతవరకు అమలు చేసినాడు ఏందనేది కూడా మనం ఒకసారి చూద్దాం ప్రజలారా. దయచేసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. వీడియోని మొత్తం పూర్తిగా చూడండి. ఎవరో పెద్దదిగా ఉన్నప్పటికీ మన పార్టీకి డ్యామేజ్ జరగకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి వ్యక్తిగా నేను చెప్తా ఉన్నా. ప్రతి రైతు కుటుంబానికి పెట్టుబడి కోసం 50,000 ఇస్తాం. పంట వేసే సమయానికి మే నెలలో 12,500 రూపాయలు చొప్పున ఇచ్చాము. రైతు కుటుంబానికి పెట్టుబడి కోసం 50,000 ఇస్తామన్నాడు. యాడించి తెచ్చిస్తాడు? ఏమన్నా రాజారెడ్డి ఖజానానా? సరే ఎంతమందికి ఇచ్చినాడు? సరే ఏమన్నా రాజన్న ఉన్నప్పుడు ఏమన్నా తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని దుబ్బినటువంటి లెక్కల్లో ఏమన్నా జగనన్న ఏమన్నా బయటికి తెచ్చిచ్చినాడా? సచివాలయమే తాకట్టు పెట్టినటువంటి గనులు చరిత్ర మంది. మనం రైతులకు పెట్టుబడికి 50 అమ్మ సకాలంలో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు చెల్లించలేనటువంటి పరిస్థితిలో మనం ఉంటే రైతులకు పెట్టుబడి కోసం 50,000 రూపాయలు ఇస్తాం. ఇంకా చెప్పాలా? విన్నారు, ఎందుకంటే నమ్మినారు ప్రజలు. రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా 2019 నుంచి అన్న జగనన్న ముఖ్యమంత్రి అయితే అన్న బ్రహ్మాండంగా చేస్తాడు, మనకి 50,000 ఇస్తామని రైతులను లోటేశారు. ఏమైంది? రైతులకు ఉండేటువంటి సబ్సిడీలు ఎన్ని పెరిగి దుబ్బినావు? డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినావా? డ్రిప్ ఇరిగేషన్ ఏ ఒక్క రైతుకైనా సరే, ఏ ఒక్క రైతుకైనా రాష్ట్రంలో డ్రిప్ ఇరిగేషన్ అనేది అందిందా? అందితే కింద కామెంట్లో చెప్పండి మీరు. పంట బీమా గురించి రైతులు ఆలోచించాల్సిన పని లేదు, రైతన్న చెల్లించాల్సిన బీమా ప్రీమియం మొత్తాన్ని మేమే ఇస్తాం చెప్పినాడు. ఎంతమందికి ఇచ్చినాడా? ఎంతమందికి ఇచ్చినాడు? రైతులు ఏ విధంగా ఇదైపోయినారు? నష్టపోయినటువంటి రైతులకు ఏదన్నా వాన, గాలి, అదేవిధంగా ఏదన్నా ప్రకృతి విపత్తు వల్ల ఏమన్నా జరిగినటువంటి వాటికి ఏదైనా సరే జగనన్న ఆదుకున్నాడా? రైతన్నలకు వడ్డీ లేని పంట రుణాలు ఇచ్చాము. మనమేమో వడ్డీలకు తెచ్చుకుంటే పక్క కేంద్రం నుంచి ఈ మద్యం మందుబాబుల మీద తాకట్టు పెడితే, ప్రభుత్వ కార్యాలయాలు తాకట్టు పెడితే, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెడితే, తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిని తాకట్టు పెట్టి లెక్క తెచ్చినటువంటి ఘనత చరిత్ర మంది. ఈయన మళ్ళా రైతన్నలకు వడ్డీ లేని రుణాలు, మనం వడ్డీకి తేవటం, మళ్ళీ ఏడు ఊరికే వేయటం, ఇది కథ. ఇది రాష్ట్ర ప్రజానీకం, మరి ముఖ్యంగా రైతాంగం కూడా దీన్ని ఆలోచన చేసి మా అన్నను గద్దె దించినారు, మా పార్టీ నాటకెక్కించినారు. చూద్దాం ఇంకా ఏందో. రైతులకు ఉచితంగా బోర్లు వేయిస్తాం. ఎన్ని బోర్లు వేసినారు చెప్పండి. ఎవడైనా సరే నా వీడియోలు చూసేటువంటి మిత్రులు కానీ, అక్కగారు, అన్నగారు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఎవరున్నా కూడా మా పొలంలో జగన్మోహన్ రెడ్డి అన్న మాకు బోర్లు వేసినారు, లేదు మా గ్రామంలో ఇన్ని బోర్లు వేసినారు, లేదు మా బంధువులకి ఇన్ని వేసినారు, లేదు మా మండలానికి ఇన్ని బోర్లు ఉచితంగా రైతులకు వేసినారు, లేదు మా నియోజకవర్గానికి ఇన్ని బోర్లు వేసినారు రైతులకు, లేదు మా జిల్లాలో ఇన్ని బోర్లు వేసినారు జగన్మోహన్ రెడ్డి రైతన్నలకు అని చెప్పి ఎవరైనా తెలియజేయండి. నేను కూడా నమ్ముతా, నేను కూడా తెలుసుకుంటా. అదేవిధంగా చూస్తే వ్యవసాయానికి పగటిపూటే 9 గంటల ఉచిత కరెంటు. కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు పెంచినాము జగనన్న చెప్పున్నా? రైతులకు మనం చేసిన మేలేంది? మన ప్రభుత్వంలో రైతులకు మనం చేసినటువంటి మేలేంది? ఆక్వా రైతులకు కరెంటు ఛార్జీలు యూనిట్కు 1.5కే ఇచ్చాం. మనం కొనేది యూనిట్ ఏమో 9 రూపాయలు అయిపోయా, ఏడేమో 1.5కి ఇచ్చింది. chandrababu Naidu ఉండగా ఆయన చేతులు దండం పెట్టి చెప్పినాడు అసెంబ్లీలో, ఓరే స్వామి నైనా నీకు తెలియదు, నువ్వు దాన్ని రద్దు చేయదురా, నేను ఎట్లా తక్కువ ధర తీసుకొచ్చినా ఆయన తెచ్చినాడు, మనం ఎందుకు వాడాలని దాన్ని రద్దు చేసి మళ్ళీ నువ్వు ఎన్ని రూపాయలు పెట్టి కొన్నావో తెలియదు ఎవరికి ప్రజలకు. 3,000 కోట్లతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు, పంట వేసే ముందు రేట్లు కూడా ప్రకటిస్తాం, గిట్టుబాటు ధరకు గ్యారంటీ ఇస్తాం. పంట వేసే ముందే రేట్లు ప్రకటిస్తాను నువ్వా? కాదు, నువ్వు ఏ రోజు రాష్ట్రంలో కాదునా, నువ్వు ఏ రోజు బయటకు వచ్చి రైతులతో మాట్లాడినావు, ఏ రోజు బయటకు వచ్చి రైతులకు సంబంధించినటువంటి అధికారులతో మాట్లాడినావు, ఏ రోజు నువ్వు వ్యవసాయ శాఖ మంత్రి ఎవరురా మన పార్టీలో ఉన్నాడు కానీ ఎవడేం తెలీదు, వ్యవసాయ శాఖ మంత్రి కూడా తెలియదు బొక్క. మళ్ళీ నువ్వేందో మాట్లాడతావు, అమ్మ పంట వేసేటప్పుడే ముందే ధరలు ప్రకటిస్తా అంట. ఇట్లా టౌలే మాటలు మాట్లాడి ఇవన్నీ ప్రజల్లోకి తీసుకొని పోయి చేసాం. గిట్టుబాటు ధరకు గ్యారంటీ, మనకి గ్యారంటీ లేదు, మనం లోపల మింగుతారా బయట ఉండిచ్చారా అని. మళ్ళా రైతులు గిట్టుబాటు ధరలకు గ్యారంటీ చెప్పు, వంగా ఏందో చెప్పు. 4,000 కోట్లతో ప్రకృతి విపత్తుల సహాయ నిధి ఏర్పాటు. ఇదో నేను ఇంతకు ముందు గారు చెప్పిన సహాయ నిధి 4,000 కోట్లతో అంట. ఏడ మనం బా ఏమి ధమాకరా రే స్వామి అన్నది ఏమైనా ధమాకే. ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితికి దిగజారినాము. రాష్ట్రంలో ఆదాయాన్ని పెంచి ఇటువంటి అవలే మాటలు మాట్లాడుంటే ప్రజలు నమ్ముండేవాళ్ళు. రాష్ట్రంలో ఉండేటువంటి ఖజానాని కేంద్రం మెడలు ఉంచి ప్రత్యేక హోదా తెచ్చామని చెప్పి అదే కేంద్రం కాడిపోయి మెడలు మనం ఉంచుకొని మన ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చినటువంటి పరిస్థితి. దీనికి 4,000 కోట్ల రూపాయలతో ప్రకృతి విపత్తులు అంటే వర్ష, గాలి, ఇట్లాంటి ఏదైనా ప్రకృతి ఏదన్నా అన్న వచ్చినప్పుడే ప్రకృతి విపత్తులు అన్నీ వస్తాయి. సరే, వచ్చినప్పటికీ రైతులు పొలాల్లో విత్తనాలు ఏవైతే వడ్లు కానీ లేదంటే అదేవిధంగా పెసలు, మినుము, అలసందులు ఇట్లాంటివన్నీ కూడా మొలకొచ్చినా కూడా మనం ప్రకృతి విపత్తు కింద 4,000 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పినా మరి ఎంతమంది రైతులు తీసుకున్నారో కూడా ఒకసారి మీరు తెలియజేయండి ప్రజలారా. ప్రతి నియోజకవర్గంలో శీతలీకరణ, గిడ్డింగులు, గోదాములు మరియు అవసరం మేరకు ప్రతి నియోజకవర్గంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కూడా ఏర్పాటు చేస్తామన్నాడు. చూడండి, బాగా ఆలోచన చేయండి. గిడ్డంగులు, గోదాములు మరియు అవసరమైన మేరకు ప్రతి నియోజకవర్గంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఏ నియోజకవర్గంలో పెట్టారు చెప్పండి. 175 నియోజకవర్గాల్లో ఎన్ని నియోజకవర్గాల్లో గిడ్డంగులు, గోదాములు, ఫ్రూట్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టాడో చెప్పండి. నేను అంటే మన పార్టీకి డ్యామేజ్ చేయడం, ఎందుకంటే ఈడ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిని మనం విమర్శించినాం. విమర్శించినప్పుడు మనం కూడా మనం ఇచ్చినటువంటి హామీలు ఎన్ని నెరవేర్చగలిగినాం అనేది కూడా నా పాయింట్ ఈడ. అదేవిధంగా మొదటి ఏడాది సహకార రంగాన్ని పునరుద్ధం, అదేవిధంగా రెండో ఏడాది నుంచి సహకార డైరీకి పాలు పోసే ప్రతి పాడి రైతుకు లీటరుకు 4 రూపాయలు బోనస్. బా, ఈ ఏదైతే ఉన్నదో మన రాష్ట్రంలో ఉండేటువంటి సంఘం డైరీ ఇంకా ఏదో కొన్ని ఉన్నాయి కదా, ఈ డైరీలకు ఒక రూపాయి కూడా ఏమి అంటే మనం ఏమి చేయకపోగా వాళ్ళను భయభ్రాంతులకు ఇబ్బందులకు గురి చేసి ఎక్కడో గుజరాత్ నుంచి అమూల్ గారిని తీసుకొని వచ్చి ఈడ నెత్తిన పెట్టి ఈయన 4 రూపాయలు బోనస్ ఇచ్చా అంట. ఎంతమంది పాడి పరిశ్రమకు చెందినటువంటి రైతన్నలు, అక్క చెల్లెమ్మలు లీటర్కు 4 రూపాయలు బోనస్ తీసుకున్నారో కూడా మీ అభిప్రాయం తప్పకుండా తెలియజేయండి. ఎందుకంటే మనం ఇచ్చిన హామీలు మరి మా అన్నన్నిట్టు అకశీలములు ఎట్టపోయినారు, అవతాతలు ఎట్టపోయినారు, మనల్ని ప్రేమించేటువంటి వ్యక్తులు ఎట్టపోయినారు. మరి మా దగ్గర మీరు 4 రూపాయలు లీటరు బోనస్ తీసుకొని ఎందుకు మాకు ఓట్లు లేదనేది మాకు కూడా తెలియాలి కదా, మాకు కూడా తెలియాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. మీకు అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి. వ్యవసాయ ట్రాక్టర్లకు రోడ్ ట్యాక్స్ రద్దు చేస్తాం, టోల్ ట్యాక్స్ను రద్దు చేస్తాం. ప్రమాదవశాత్తు లేదా ఆత్మహత్య చేసుకొని చనిపోయిన రైతు కుటుంబానికి వైఎస్ఆర్ బీమా ద్వారా 7 లక్షలు అందిస్తాం. అంతేకాదు ఆ డబ్బును అప్పుల వాళ్లకు చెందకుండా అసెంబ్లీలో చట్టాన్ని తీసుకొచ్చి ఆ రైతు కుటుంబానికి అండగా ఉంటాం. జగనన్న నమస్కారం. నేను అరిసి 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 గొంతు పోతుంది. ఎందుకంటే ఇకనైనా మనం వీటిలో ఎన్ని చేశాము, వీటిలో ఏ ఒక్కటైనా సరే, ఏ రైతన్నైనా సరే మన వ్యవసాయం, మనం అధికారంలోకి వచ్చినాక వ్యవసాయం చేసేటువంటి రైతు, పాడి పరిశ్రమ చేసేటువంటి రైతులు ఎవడైనా సరే బాగుండారా? డ్రిప్ ఇరిగేషన్ అనేది లేకుండా చేసావు, బోర్లు వేసినా అన్నావు, ఉచిత కరెంట్ అన్నావు, యూనిట్ ఆక్వా రైతులకు 1.5 రూపాయికి ఇచ్చామన్నావు, రకరకాలైనటువంటి ఇటువంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినప్పుడు మనం 5 ఏళ్ళలో ఏది చేయకపోగా ఈ ఇటుపక్క చూసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉండదో వచ్చి పట్టుమని 10 రోజులు కూడా కాకతలికే మనం ఇటువంటివి వాళ్ళను మాట్లాడుతున్నామంటే మరి మనం 5 ఏళ్ళలో మనం పెరిగి కట్టలు కట్టింది ఏంది అని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అంతా కూడా ఆలోచన చేస్తూ ఉన్నారని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. మా జగనన్నకు ఎక్కడ డ్యామేజ్ జరిగినా అక్కడ సీమరాజా ఉంటాడని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.